ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం కర్మేలు పర్వతం. మేము ఇశ్రాయేలు టూర్లో ఈ కర్మేలు పర్వతం మీదకి వచ్చాము. ఈ కర్మేలు పర్వతం చాలా చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంటుంది. పైన అంతా కూడాను చక్కని చెట్లతోటి చాలా బాగా ఆహ్లాదకరమైన మంచి చల్లటి గాలితో ఉంటుంది. దీని పక్కనే సముద్రం ఉంది. ఈ సముద్రం, ఈ ప్రాంతం, ఈ చెట్లు ఇదంతా కూడా చూసి ఎంతో ఆనందించాం. ఇక్కడ ఏలియా గారు బయలు ప్రవక్తలతో సవాల్ చేస్తాడు. మీరు రెండు తలంపుల మధ్యలో ఉండొద్దు, బయలు దేవుడైతే దేవుడిగా ఆరాధించండి, యెహోవా దేవుడే దేవుడైతే యెహోవా దేవుడిని ఆరాధించండి, అటు ఇటు రెండు తలంపులొద్దని సవాల్ చేస్తాడు. మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము, ఇదంతా కూడా చక్కగా పార్కులాగా చాలా చక్కగా చెట్లు ఉంటాయి. ఇదిగో ఇక్కడ మనం పైకి ఎక్కాము. ఇప్పుడు ఆ మిద్ది మీదకి వెళ్ళాము. ఆ మిద్ది మీద నుండి ఆ చుట్టుపక్కలంతా కూడా చక్కగా కనిపిస్తుంటుంది. అక్కడ నుండి సముద్రం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ విదేశీయులు చాలామంది ఆ రోజు వచ్చి ఉన్నారు. కనుక వాళ్ళతోటి ఫొటోస్ తీసుకుంటూ, వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ. ఇక్కడ నుండే ఏలియా గారు మోకరించి ప్రార్థన చేసినప్పుడు అక్కడ సముద్రంలో నుండి ఒక చిన్న మేఘం వస్తా చూడమని చెప్పి శిష్యుడితో చెప్పినప్పుడు శిష్యుడు గమనిస్తూ ఏ మేఘం రాలేదంటాడు. అలాగే ఏడు సార్లు చూడమని చెప్పినప్పుడు ఏడవసారి ఓ చిన్న మేఘం అయితే పైకి వస్తుంది. ఆ మేఘం చూసి వెంటనే మనము ఇక్కడ నుండి పారిపోవాలి, భయంకరమైనటువంటి గాలి, తుఫాను, వర్షం రాబోతూ ఉంది అని చెప్పి ఈ ప్రాంతంలో నుంచే ఏలియా గారు తన శిష్యుడు కిందకి దిగి, అంటే అప్పుడు ఈ బిల్డింగ్ లేదండి, ఇదంతా కూడా కొండే కాబట్టి ఇప్పుడైతే బిల్డింగ్ కట్టారు. ఇదంతా కూడా చూడడానికి దూరంగా కనిపిస్తుంది అంతా కూడా సముద్రం. దాన్ని గమనిస్తూ ఉంటే ఏలియా గారు ఇక్కడ చేసినటువంటి సవాలు, రెండు బలిపీఠాలు కట్టి బయలు ప్రవక్తలు ఒక బలిపీఠం, ఏలియా గారు ఒక బలిపీఠం కట్టి ఇక్కడ వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆరాధన చేసి ఒళ్ళు కోసుకొని కేకలేసినా కూడా వాళ్ళ దేవత అయితే ప్రత్యక్షం అవ్వదు. ఆ తర్వాత ఏలియా గారు అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుని పేరట బలిపీఠాన్ని కట్టి, ఇప్పుడు మనం చూస్తున్నాం ముందు స్తూపం అది, అది ఏలియా గారు కత్తి పట్టుకొని నిలబడినటువంటి స్తూపం అది. ఏలియా ప్రవక్త యెహోవా దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ యొక్క బలిపీఠాన్ని, బలిపీఠం మీద ఉన్నదంతా కూడా బుగ్గి చేస్తాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కేకలేస్తారు, యెహోవానే దేవుడు, యెహోవానే దేవుడు, యెహోవానే దేవుడు అని కేకలేసినప్పుడు ఆ నాలుగు వందల మంది ప్రవక్తల్ని, బయలు ప్రవక్తలను పట్టుకొని అక్కడ సంహరిస్తాడు. కాబట్టి అది ఇక్కడ జరిగినటువంటి సందర్భం. మూడున్నర సంవత్సరాలుగా ఈ ప్రాంతమంతా కూడా వర్షం లేక భయంకరమైన కరువు అనుభవిస్తున్న సమయాల్లో ఏలియా గారు ప్రార్థన చేస్తాడు, ఆసక్తిగా ప్రార్థన చేస్తాడు. దేవుడు విస్తారమైనటువంటి వర్షాన్ని కురిపిస్తాడు. కాబట్టి ఇక్కడి నుండే ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క సముద్రంలో నుండి మేఘము బయటకు వచ్చింది. మనం ఇప్పుడు ఆ సముద్రాన్ని చూడబోతున్నాం. మనం కొంచెం కిందకు వచ్చాము. మనం ఇందాక కొండ మీద నుండి చూసాము. ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్ళి మనం చూస్తున్నాము. ఇది మహాసముద్రము, మధ్యధరా సముద్రము, చాలా పెద్ద సముద్రం. ఈ సముద్రానికి చాలా చరిత్ర ఉంది. దీంట్లో చాలామంది వ్యాపారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కర్మేలు పర్వతం ఆనుకొని ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి మహాసముద్రం ఈ సముద్రం. ఇక్కడ పార్కులు కానీ ఈ పక్కంతా కూడా చాలా సుందరంగా, చాలా అందంగా వాళ్ళు డిజైన్ చేసి పెట్టేసి ఉన్నారు. కాబట్టి ఇది మొదటి నుంచి కూడా అందమైన ప్లేసు, చాలా చక్కని ప్లేసు. ఇక్కడికి ప్రార్థనా పరులు దావీదు గారు ఆనాడు సౌలు రాజు చేతుల్లో నుండి తప్పించుకున్నప్పుడు ఈ కర్మేలు పర్వతం మీద నివసించాడు. అలాగే ఏలియా గారు ఈ కర్మేలు పర్వతం మీద ఎక్కువ టైం ప్రార్థన చేసేవాడు. అలాగే ఎలీషా ప్రవక్త గారు ఈ యొక్క కర్మేలు పర్వతం మీదనే ఎక్కువ టైం గడిపేవాడు. ఎందుకంటే ఈ యొక్క ప్లేసు అది ఆత్మ సంబంధంగా చాలా బాగుంటుంది. ఆ ప్రార్థనకు కానీ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం ఇప్పుడు యాత్రికులు కూడా ఆకర్షించుకుంటున్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అనేక మంది యాత్రికులు ఖచ్చితంగా ఇస్రాయల్ దేశం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రాంతానికి, కర్మేలు పర్వతంకి తప్పకుండా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. చూడండి, వాళ్ళు మరలా కర్మేలు పర్వతం మీదకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవన్నీ మేము వచ్చినటువంటి బస్సులు ఇవి ఇక్కడ ఇక్కడ ఆపున్నారు. కాబట్టి ఆ యొక్క పార్కింగ్ కానీ, అక్కడ ఉన్నటువంటి పూల తోటలు కానీ ఎంతో చక్కగా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక్కడ మా యొక్క మాతో వచ్చినటువంటి టూరిస్టులు అందరూ కూడా ఇదిగో ఈ పక్కన నిలబడుకొని సముద్రాన్ని చూస్తున్నారు. నేనైతే ఇదంతా కూడా వీడియో తీస్తూ ఉన్నాను. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వీడియో తీస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ప్రాంతాన్ని దేవుడు చూపించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడైతే ఏలియా గారు ప్రార్థన చేసి వర్షం కురిపించాడో అదే ప్రాంతం ఇది. ఎక్కడైతే ఏలియా గారు బలిపీఠం కట్టి ఆకాశం నుండి అగ్ని రావాలని ప్రార్థన చేశాడో ఆ ప్రాంతమే ఈ ప్రాంతం. కాబట్టి ఇది చూసిన దానికి అలాగే చూపించిన దేవునికి ఆయనకి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. కనుక మీ యొక్క సందేహాలు తెలియచేయండి. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ వందనాలు. Praise the Lord.